ఓల్డ్ బోయిన్పల్లిలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో జూన్ నెల అమావాస్య అన్నదాన ప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆర్యవైశ్య సంఘం ఓల్డ్ బోయిన్పల్లి సంఘం సభ్యుల ఆధ్వర్యంలో జూన్ నెల అమావాస్య అన్నదాన ప్రసాద కార్యక్రమం హస్మత్పేట్ చౌరస్తా వద్ద ఘనంగా నిర్వహించారు. ఈ ప్రసాద కార్యక్రమానికి ఓల్డ్ బోయిన్పల్లి 119వ డివిజన్ కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ తనయుడు ముద్దం మల్లికార్జున్, తాటిపల్లి అశోక్, ఓజల ప్రకాష్, ఆర్యవైశ్య దాతలు అన్న ప్రసాదానికి నిధులను అందజేశారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు, ప్రాజెక్టు చైర్మన్ సకిల బాలేశం దాతలకు కృతజ్ఞతలు తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో నిజాంపురం రాము, మహంకాళి వీరేశం, కైలాస్ రామచంద్రం, కైలాస్ వీరేశం తదితరులు పాల్గొన్నారు. స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.